ఆరంభము లేనివాడు అయినా అజుడే అయినా ఒకప్పుడు పరలోక జన్మనెత్తాడు. అప్పుడు నాన్న ఉన్నాడు కానీ అమ్మ లేదు. ఈ లోటు సవరించడానికి భూమి మీద పుట్టినప్పుడు ఆయనకు అమ్మ మాత్రమే ఉంది, నాన్న లేడు. ఆయన అంత పరిపూర్ణంగా పురుషతత్వము స్త్రీతత్వము దేవునిలోని రెండు భాగాలు. ఆ రెండు భాగాలకు న్యాయం చేయడానికి ఒకసారి అమ్మ లేకుండా తండ్రిలో నుంచి పుట్టాడు, ఒకసారి తండ్రి లేకుండా తల్లిలో నుంచి పుట్టాడు. అలాగా అజుడు ద్విజుడై దేవునిలోని రెండు భాగాలకు ఆయన న్యాయం చేశాడు. ఆయనే మన ప్రభువైన యేసు. అందుకే ఈయన పేరు దేవుని మర్మమయ్యున్న క్రీస్తు అని పౌలు చెప్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం.